హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మీకు హైదరాబాద్ స్టైల్లో spicy and tasty egg masala చేస్తున్నాము. చాలా మంచి సాటిస్ఫాక్షన్ రెసిపీ అండి ఇది. రైస్, నాన్స్, రోటీస్తో అద్భుతమైన కాంబినేషన్. సహజంగా ఎగ్ మసాలా కర్రీ అందరికీ తెలిసిందే, బట్ మేము డిఫరెంట్ మెథడ్లో టేస్టీగా చేస్తున్నాము. ఈ పద్ధతిలో కానీ మీరు ట్రై చేశారంటే ద బెస్ట్గా ఉంటుంది కర్రీ. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంతకు ముందు ఎప్పుడూ టేస్ట్ చేయని ఎగ్ మసాలా కర్రీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుతూ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకొని దీంట్లోనే మూడు పచ్చిమిర్చి వేసి వీటితో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో టమాటో పేస్ట్ వేసి బాగా కలిసేలా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత అర గ్లాస్ వాటర్, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్కి గ్రేవీ ఇలా థిక్గా అయిపోయింది. గ్రేవీ ఈ టైప్లో కుక్ అయ్యాక ఇందులోనే నాలుగు ఎగ్స్ని బ్రేక్ చేసేసి యాడ్ చేసుకొని పైన కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి ఎగ్ని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఇలా ఎగ్స్ని మరోవైపుకు తిప్పుకొని కుక్ చేసుకోవాలి. ఇలా బాగా ఎగ్ ఫ్రై అయ్యాక చివరిగా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసి బాగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాం. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా, తింటుంటే స్పైసీ స్పైసీగా చాలా బాగుందండి. వేడి వేడి రైస్తో లేదా రోటీస్తో, పూరీస్ దేంతో సర్వ్ చేసినా కూడా ఫ్యాబులస్గా ఉంటుంది. As it is Hyderabad taste టెక్స్చర్తో అదిరిపోయిందండి బాబు. దీన్ని ఇలా ఏ కాంబినేషన్ లేకపోయినా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎగ్ స్మెల్ అనేది రాకుండా వెజ్జెస్ అన్నీ పంటికి తగులుతూ స్పైసీ స్పైసీగా, నోటికి స్పైసీ స్పైసీగా ఎవరు తిన్నా సరే ఫిదా అయిపోవాల్సిందే, అంత బాగుందన్నమాట. మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి టిక్కు టిక్కుల బండి, టిక్కులాడే బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి, ఏమిటది? అచ్చి.